జులై 22వ తేదీన బ్రాడీపేట 3వ లైన్లోని మాస్టర్ మైండ్స్ మెయిన్ క్యాంపస్లో మెగా జాబ్ మేళా జరుగుతుందని నిరుద్యోగ యువత ఉపయోగించుకోవాలని ఎమ్మెల్యే గల్లా మాధవి పిలుపునిచ్చారు. జులై 22వ తేదీన జరగబోయే మెగా జాబ్ మేళాలో దాదాపు 20 కంపెనీల ప్రతినిధులు పాల్గొంటారని ఎమ్మెల్యే గల్లా మాధవి వెల్లడించారు. ప్రస్తుతం యువతలో నైపుణ్యం తక్కువగా ఉండడం వలన వారికి ట్రైనింగ్ ఇవ్వవలసి వస్తుందని అన్నారు. ఒక సంవత్సరం ట్రైనింగ్ బేసిక్ లో తక్కువ జీతం ఇచ్చినా ట్రైనింగ్ అనంతరం మంచి జీతం పొందవచ్చని వివరించారు. 10వ తరగతి నుంచి పీజీ లెవెల్ వరకు నిర్వహిస్తున్న జాబ్ మేళాలో 35 సంవత్సరాలలోపు ఉన్నవాళ్లు పాల్గొనవచ్చని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా స్కిల్ డెవలప్మెంట్ అధికారి సంజీవరావు పాల్గొన్నారు.
అయితే దాదాపుగా 20 కంపెనీలు మన పశ్చిమ నియోజకవర్గానికి రాబోతూ ఉన్నాయి. ఇందులో 10th నుంచి కూడా ఫార్మసీ దాకా, ఎంసీఏ, ఎంబీఏ చేసిన వాళ్ళు పీజీ దాకా, 10th to PG and ITI and pharmacy, ఇలా అన్ని విభాగాల యువతని ప్రోత్సహించే విధంగా ఒక 20 కంపెనీలని ఏర్పాటు చేసుకొని ఈ జాబ్ మేళాని నిర్వహించబోతా ఉన్నాము. ఈ నెల 22వ తారీఖున ఈ జాబ్ మేళా మన బ్రాడీపేట 3వ లైన్ మాస్టర్ మైండ్స్ క్యాంపస్లో నిర్వహించబోతున్నాం. కాబట్టి దీనికి అందరూ కూడా సహకరించి ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. మనకి మార్కులతో సర్టిఫికెట్లు ఉంటున్నాయి కానీ పిల్లల దగ్గర కాస్త నైపుణ్య లోపం అనేది కనిపిస్తూ ఉంది. ఎక్స్పీరియన్స్ అనేది కాస్త తక్కువగా ఉండడం వల్ల, వాళ్ళు ఫ్రెషర్స్ అవ్వడం వల్ల కంపెనీస్కి వాళ్ళని హైర్ చేసుకునే ప్రాసెస్లో కాస్త తక్కువ జీతాలతో ముందు హైర్ చేసుకోవడం జరుగుతూ ఉంది. మరి మనకి వీళ్ళు కూడా అంటే యువత కూడా ఖాళీగా ఉండే కంటే కనీసం మనం ఎవరి మీద ఆధారపడకుండా మన పాకెట్ మనీకైనా వస్తాయి, ఒక సంవత్సరం పాటు చేస్తే మనకి ఎక్స్పీరియన్స్ వస్తుంది అనే ఒక ఆలోచన ధోరణితో జాయిన్ అయితే చాలా బాగుంటుంది.